నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు I N T U C vice president J Venkateswarlu ఆధ్వర్యంలో కేంద్రం సింగరేణి బొగ్గు బావులను ప్రైవేటీకరణ చేయొద్దని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ధర్నా చేయడం జరిగింది. మోడీ ప్రభుత్వం బొగ్గు బావులను అదానీ అంబానీలకు, అరవింద కంపెనీకి దారదత్తం చేయొద్దని, ప్రైవేటీకరణను అడ్డుకుంటామని జనరల్ మేనేజర్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గోచికొండ సత్యనారాయణ, కోటిరెడ్డి, మహబూబ్, భూక్యా నాగేశ్వరరావు, నవీన్, రామారావు తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
మా బొగ్గు, మా బొగ్గు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి నశించాలి. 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 కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి నిలిపి.
ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి. బొగ్గు వేలం వేయటం, బొగ్గు వేలం వేయటం, మన బొగ్గు, మన మన బొగ్గు, మన బొగ్గు కాపాడుకుందాం, కాపాడుకుందాం, సింగరేణి కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, మా బొగ్గు, మా బొగ్గు, మా బొగ్గు నాయకత్వం. జై INTUC, జై INTUC. మా బొగ్గు, మా బొగ్గు, ప్రైవేటీకరణ వెంటనే. సార్, బొగ్గు బావిలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు ఇదే ధర్నా ధర్నా కార్యక్రమాన్ని తీసుకొని తమరికి మెమోరాండం ఇస్తున్నాం. అందరి GMలకి దయచేసి దీని కార్పొరేట్ నుంచి మన చైర్మన్ గారు కూడా పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం సార్. ఎట్టి పరిస్థితులలో వేలం వేయనీయం. మనకు రావాల్సిన బొగ్గు బాయిల్ని INTUC యూనియన్ అధినాయకత్వంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీన్ని కాపాడుకుంటాం సార్. అవసరమైతే నిరాహార దీక్షలు, ఢిల్లీలో వేరే రకరకాల పద్ధతుల్లో మేము కార్యక్రమాలకు వెళ్తాం సార్. తమరు తీసుకుని పైకి పంపించవలసిందిగా కోరుతున్నాం.
శుభ సాయంకాలం. ఈరోజు ఏదైతే మనం మహాధర్నాకు విచ్చేసామో, భారతదేశంలో ఉన్నటువంటి బొగ్గు బావులను వేలంలో భాగంగా అరవై మైళ్ళు వేలం వేస్తే సింగరేణిలో నాలుగు బ్లాక్లను వేలం వేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరి దాదాపుగా ఇప్పటికీ పది రౌండ్లను మరి టెండర్ కాల్ఫర్ చేయడం జరిగింది. ఈ పది రౌండ్లలో కూడా ఎప్పుడు పిలిచినా సింగరేణి వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఏ గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా సింగరేణిని కాపాడుకోవడానికి నిరంతరం కార్మికులు పోరాటం చేసి మరి మనం ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటా ఉన్నాం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే మరి నాలుగు బ్లాక్లను ప్రైవేటీకరణ చేయాలని ముందుకొచ్చిందో దానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మరి వ్యతిరేకంగా పోరాటం చేయండి. మనం ఎట్టి పరిస్థితుల్లో సింగరేణిని వదులుకోవడానికి ఇష్టం లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో మరి మన సింగరేణి మనం మన దగ్గర లేకుండా రాష్ట్ర ప్రభుత్వం యాభై ఒక్క పర్సెంట్ వాటా ఉంటే మరి సెంట్రల్ గవర్నమెంట్ వేలం పాటలను నిర్వహించడం చాలా దురదృష్టకరమని చెప్పేసి మరి పోరాటం చేస్తా ఉన్నాం.
ఆ రెండు వేల పద్నాలుగులో ఎక్కడైతే కేఓసి త్రీలో పురుడు పోసుకున్న సింగరేణి తల్లి ఇల్లైన పుట్టినిల్లు ఇల్లందులో ఎక్కడైతే పుట్టిందో అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం సైగలతోని కనుసైగలతోని రాష్ట్ర ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ప్రైవేటీకరణకు శ్రీకారం చుట్టింది. ప్రజలారా, కార్మికులారా, మీరందరూ ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఇక్కడున్న పెద్దలు, మేధావులు, ఎంతో మంది రాజకీయ నాయకులు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆనాడు కొట్లాడి చేస్తే పది సంవత్సరాలైనా ప్రైవేటీకరణ ఆపకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఒప్పందం చేసుకొని బక్కపరసనోడు కేసీఆర్ వాడు చేసిన పెద్ద పనే ప్రైవేటీకరణ. కేఓసీలో జరిగిన ప్రైవేటీకరణ ఎవరికి దారదత్వం చేయాలి అంటే అరవింద్ కంపెనీ అనేది ప్రైవేట్ కంపెనీ కాదమ్మా. బిడ్డేమో లిక్కర్ కేసుల ఢిల్లీలో ఏమో ఉన్నది గవర్నమెంట్ పోయినాక మీ అందరికీ తెలియని నిజమేంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడోసారి ముఖ్యమంత్రి కావాలని కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కలలు కనుకుంటూ రెండు వేల పద్నాలుగులో ప్రైవేటీకరణకు శ్రీకారం చేస్తూ ఇదే అరవింద్ కంపెనీతో చీకటి ఒప్పందం కే కొడుకు కేటీఆర్ తోని అల్లుడు హరీష్ రావు తోని ఒప్పందాలు అరవింద్ కంపెనీతో చేసుకొని ఇవాళ మా సింగరేణి సంస్థను అన్యాయం చేసిందని చెప్పే చెప్తున్నాము. అందుకే
పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో బొగ్గు బాయిలను జాతీయకరణ చేసి మన కోల్ ఇండియాకు, మన సింగరేణి కావచ్చు, వాళ్ళ అమూల్యమైనటువంటి ఆ రోజు నాంది పలకడం జరిగింది. కానీ ఆ తర్వాత ఇంత ఒక అరవై సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా రానటువంటి ఆలోచన ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందని మీరు గుర్తించండి. ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ గద్దెనెక్కిందో ఆ రోజే సుమారుగా ఒక ఆరు నెలలు కూడా ఆగకుండా వాళ్ళ యొక్క కార్పొరేట్లకు ఈ కోల్ బ్లాక్లను దారదత్తం చేయడం కోసం అదాని అంబానీలకు కట్టబెట్టి వాళ్ళ స్వార్థ పూర్తిగా కుట్ర కారణంగా ఈ యొక్క బొగ్గు బ్లాక్లను మొత్తం కూడా వేలం వేస్తున్నారు. దాని వెనుక పెద్ద కుట్ర దాగి ఉంది. ఆ కుట్రను కార్మిక వర్గం తిప్పికొట్టాలని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరి ఆగ మేఘాల మీద మిగిలినటువంటి ఏ సెక్టార్లో పోకుండా రెండు వేల పద్నాలుగులో మీరు గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ ఆగమేఘంగా రెండు వేల పదిహేనులోనే ఈ చట్టానికి సవరణ చేసి ఎందుకు చేయాల్సి వచ్చిందని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు ఎందుకు మేధావుల యొక్క యూనియన్ల యొక్క రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలను ఎందుకు తీసుకోలేదని ఈ ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ను మేము INTUC యూనియన్ గా నిలదీస్తున్నాము.
ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడానికి కారణం, ముఖ్య కారణం మోదీ గవర్నమెంట్. ఎందుకు అంటే మోదీ గారు గుజరాత్ లో ఉన్న కంపెనీలను కానీ వాళ్ళకు తొత్తుగా వ్యవహరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలకే కానీ అక్కడ ప్రైవేటీకరణ లేదు. కేవలం ఎక్కడైతే బీజేపీ గవర్నమెంట్ లేని ఏరియాలో ఏదైతే ఉందో అక్కడ ఏదైతే ముఖ్యంగా గవర్నమెంట్కి ఏదైతే ఆదాయం వస్తుందో ఆ వనరులను దెబ్బతీసే విధంగా అక్కడ ఉన్న ప్రభుత్వాలను పడగొట్టే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగానే మనకు ఈ తెలంగాణలో ఉన్న ముఖ్యమైన ఒకే ఒక పెద్ద ఆస్తి సింగరేణి ఆస్తి. ఈ సింగరేణి నిన్న మొన్న రాలేదు. గత ముప్పై నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితమే సింగరేణి బ్రిటిషర్స్ వాళ్ళ దగ్గర నుంచి మనం లాక్కోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రైవేటీకరణ మీద ఎన్నో ఎంతో మంది వచ్చారు. దాన్ని తిప్పికొట్టడం కూడా కార్మికులందరూ కూడా చేయడం జరిగింది.
సోదరులారా, ఇవాళ ఈ సింగరేణిలో ఒకప్పుడు పంతొమ్మిది వందల అరవై నాలుగు ముందు ఈ సింగరేణిలో ప్రైవేటీకరణ ఉంటే మన ప్రీతమ నాయకురాలు ఇందిరాగాంధీ గారు ప్రైవేటీకరణ వల్ల ఈ సింగరేణిలో ఉన్న పనిచేస్తున్న కార్మికులకు నష్టం జరిగింది, అనేక రకాల ఇబ్బందులు జరుగుతాయి, వారికి హక్కులు ఉండవు, ఉద్యోగాలు ఉండవు అనేది ఆలోచించి అన్ని పబ్లిక్ రంగ సెక్టర్స్ ని జాతీయం చేస్తూ సింగరేణి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో జాతీయం చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ఆ రోజు ఉన్నటువంటి సింగరేణి అధికారులు, అనధికారులు, సూపర్వైజర్లు, కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున సింగరేణిలో పనిచేసి రక్షణతో కూడినటువంటి సింగరేణి తయారు చేసుకొని ఇవాళ మనం జీరో యాక్సిడెంట్ తోటి సింగరేణి నడిపించుకుంటూ ఉంటే
ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో మూడవసారి ముచ్చటగా వచ్చినటువంటి మోదీ ప్రభుత్వం లాభాల్లో నడుస్తున్న కంపెనీలన్నింటినీ కూడా ప్రైవేట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి కార్మికులందరూ కూడా చదువుకున్న వారు, వారు మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలుసుకుంటూ ఉన్నారు. కానీ మనం ఏం చేయాలి? ఈ సింగరేణిలో లాభాల్లో నడుస్తున్నటువంటి కంపెనీ మొన్ననే మనం ఫార్మేషన్ డే రోజు డెబ్బై మిలియన్ టన్నులు మన సింగరేణి సాధించి రాబోయేటటువంటి ఐదు సంవత్సరాలలో వంద మిలియన్ టన్నులకి ఎగబాకి ప్రపంచంలోనే కోల్ ఇండియా తోటి పోటీ పడే విధంగా ఈ సింగరేణి తీసుకువెళ్లాలని అధికారులు అందరూ కూడా సింగరేణి కార్మికులు మమేకమై మెకనైజ్డ్ మైన్ చేసి ఉత్పత్తిలో భాగంలో ముందు వరుసలో ఉంటే ఇవాళ ప్రధానమంత్రి గారు దీన్ని ఎట్టి గోడి అమ్మేయాలి, తెలంగాణలో మణిహారంగా ఉన్నటువంటి ఈ సింగరేణి అమ్మేస్తే ఆదాని, అంబానీ, మిగతా అంబుజా కంపెనీ, టాటా, బిర్లా వాళ్ళకు ఒప్పచెప్పాలి. దీన్ని ఒప్పచెప్పినట్టయితే మరొక మణిపూర్ చేయాలి అనే విధంగా మోదీ గారు ఆలోచించడం జరిగింది. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పదమూడు మంది ఎంపీలు కలిగి ఉండి కూడా పార్లమెంట్ లో ఇప్పుడు దాకా మన నాయకులు మనం చెప్పినటువంటి విషయాలలో ఎంఎండిఆర్ఎఫ్ అనేటటువంటి యాక్ట్ దాన్ని తీసుకొని వచ్చి ఆ రోజు కవితా మేడం గారు కూడా, ఇవాళ జైల్లో ఉన్న కవితా మేడం గారు కూడా దానికి సపోర్ట్ చేసి ఆ యొక్క ఎంఎండిఆర్ఎఫ్ యాక్ట్ ని వాళ్ళు అమలు చేసి ఇవాళ బయటకు వచ్చి కేసీఆర్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఆ రోజు మేము బొగ్గు ఆయిల్ ప్రైవేటీకరణ వ్యతిరేకించాం అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయ్యా, నువ్వు గనుక ఆ రోజు వ్యతిరేకించినట్టయితే ఇవాళ కేఓసి ఫిఫ్టీ త్రీ అరబిందో కంపెనీకి ఎందుకు పోతుంది నాయనా? సింగరేణి వేలంలో పాల్గొనేది, సింగరేణి కూడా ఆ రోజు అప్లికేషన్ తీసుకొని వచ్చి బిట్లో పాల్గొకుండా చేసింది నీ యొక్క మంత్రివర్గం కాదా? నీ యొక్క కుమారుడు కాదా? కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కాదా? బినామీలుగా పెట్టుకొని సింగరేణి దోసుకుందామని, అదే విధంగా సింగరేణి లాభాల్లో నడుస్తూ ప్రతి సంవత్సరం లాభాల వాటా తీసుకున్నటువంటి నలభై రెండు వేల మంది కార్మికులు లాభాలు తీసుకొని ముందుకు వెళుతూ ఉత్పత్తిలో భాగస్వాములై మొదటి స్థానంలో ఉంటే వాళ్ళు ఈ బాయిలను ఒప్పచెప్తావా? మేము ఈ వేదిక నుంచి INTUC ఒకటే తెలియజేస్తా ఉన్నాం, సింగరేణి కార్మికులకి ధర్నా చేయటం, మీటింగ్లు చేయటం, నిరాహార దీక్ష చేయటం ఏమి కొత్త కాదు. అలా సంఘటిత రంగ కార్మికులు కూడా ఈ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి ముప్పై వేల మంది కార్మికులకి జీతాలు పెంచే విధంగా మన భట్టి విక్రమార్క గారు కూడా నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. దానికి ఒక సబ్ కమిటీ వేశారు. సింగరేణి వ్యాప్తంగా ఎంతో మంది ప్రైవేట్ కార్మికులు ఉన్నారు.
ప్రైవేట్ కార్మికుల్లో ఏ కేటగిరీలు ఉన్నారు, కేటగిరీ వైజ్ గా మనం ఏ బేసిక్ లో కూర్చోబెట్టాలి అనే విధంగా కమిటీ వేసి కమిటీ కూడా తిరుగుతా ఉన్నది. త్వరలోనే ముప్పై వేల మంది పైచిలుకు పనిచేస్తున్నటువంటి సింగరేణిలో ఆ కార్మికులు కూడా శుభవార్త మన రేవంత్ రెడ్డి గారి ద్వారా మనం తెలియజేయబోతా ఉన్నాం. తోటి కార్మికులే వారు కూడా ఇందులో భాగస్వాములై ఉత్పత్తిలో ఉత్పాదకతలో భాగస్వాములయ్యారు. వారిని కూడా మర్చిపోయేది లేదు. వారిని కూడా గుర్తు పెట్టుకునే విధంగా వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ముందుకు వెళుతూ అనేక రకాల పన్నెండు నుంచి పదహారు గంటలు పనిచేస్తూ ముందుకు వెళ్తా ఉన్నారు. ఇవాళ minimum wage board corporation chairman మన యొక్క INTUC సెక్రటరీ జనరల్ అయినటువంటి వారిని ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు మినిమం వేజ్ కార్పొరేట్ చైర్మన్ గా ప్రైవేట్ వారి కోసం, సింగరేణి కార్మికుల కోసం కార్పొరేట్ చైర్మన్ గా మన యొక్క జనక్ ప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మీరు ప్రైవేట్ కార్మికులు కూడా తెలుసుకోవాలి, వాళ్ళ ఇన్ని సంవత్సరాల నుంచి మీరు పనిచేస్తా ఉన్నారు సింగరేణిలో, కానీ మీ వాళ్ళు ఎవరు గుర్తించలేదు, వాడుకుంటున్నారు, వదిలేస్తున్నారు తప్ప. ఈ వేదిక నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం, రేపు రాబోయే కాలంలో మీకు కూడా శుభవార్త చెప్పే పరిస్థితి ఇక్కడే మేము మాట్లాడతామని తెలియజేస్తూ, ఇకపోతే ఈ యొక్క సింగరేణిలో జరుగుతున్నటువంటి ప్రైవేటీకరణ పిట్టి త్రీ మనకే రాబోతుంది, శ్రావణపల్లి కూడా మనకే రాబోతా ఉన్నది, తాడిచర్ల కూడా మనకే రాబోతా ఉన్నది, అదే విధంగా సత్తుపల్లిలో ఉన్నటువంటి ఇంకొక మైన్ కూడా మనకే రాబోతా ఉన్నది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దాని మీద వేసినటువంటి టెండర్స్ అన్ని కూడా రద్దు చేసి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు వారి నాయకత్వంలో మనకే ఇవ్వబోతున్నారు. ఆ శుభవార్త కూడా మీకు త్వరలో తెలియజేస్తాం. సింగరేణిలో పనిచేయడం అంటే చాలా గౌరవప్రదమైనటువంటి విషయం. కాబట్టి సోదరులు సోదరీమణులందరికీ కూడా ఇవాళ మనం ఒకటే తెలుసుకోవాలి, ఈ గెలిచినటువంటి ఈ రాష్ట్రంలో యూనియన్ లో ఏ డెవలప్మెంట్ చేసినా, ఏ హక్కు సాధించినా అది INTUC ద్వారా జరిగితే తప్ప ఎవరి ద్వారా జరగదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.